హలో అండి అందరికీ, ఒక మంచి స్వీట్ రెసిపీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో దీంట్లో ఎలాంటి పాలు పంచదార లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసము ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు అలానే సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సో శనగపప్పు కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. దాని తర్వాత ఇంకో స్టవ్ పైన కొంచెం బెల్లం కరిగించుకోండి. యాక్చువల్గా బెల్లం అలా కూడా వేసుకోవచ్చు, కానీ నలకలు ఉంటాయని నేను కరిగించుకుంటున్నాను. ఇలా ఉడికిన శనగపప్పులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకోవాలి. కొన్ని ఇంకా నీళ్ళు సరిపోకపోతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకో సైడు కొబ్బరిని తీసుకొని, పచ్చి కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పాలు తీసుకోండి. సో దీంట్లోకి పాలు అవసరం లేదని చెప్పా కదా, స్వీట్నెస్ కోసం బెల్లం ఎలా యాడ్ చేస్తున్నామో ఈ కొబ్బరి పాలు పడితే ఇంకా టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అయితే ఒక పప్పు గుత్తి తీసుకొని ఆ పప్పుని ఉడికిన వెంటనే లైట్గా స్మాష్ చేసుకోండి, మొత్తం పప్పు పప్పులా కాకోకుండా. సో అప్పుడు టేస్ట్ అనేది ఇంకా పప్పు ఫ్లేవర్ దీంట్లోకి కొంచెం యాడ్ అయ్యి ఇంకా బాగుంటుంది. సో ఇలా ఉడికించుకుంటూ ఏదైతే కరగబెట్టుకున్నామో ఆ బెల్లం దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మీరు నమ్మరు, సో చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ట్రై చేసి ఉండరు కూడా, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చాలా అంటే చాలా బాగుంటుందండి. మెయిన్గా పాలు అంటే ఎవరికైతే ఇష్టం ఉండదో, నాకైతే ఇష్టం ఉండదండి, పాలు ఎవరికైతే ఇష్టం ఉండదో వాళ్ళకైతే ఇది స్వీటు సూపర్గా ఉంటుందనే చెప్పుకోవాలి. సో ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకొక చిన్న కడాయి తీసుకొని కొంచెం కాజు ఇంకా కిస్మిస్, మీకు ఏమేమి డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవన్నీ ఫ్రై చేసుకొని సో ఇలా ఉడుకుతున్న దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత కొబ్బరి పాలు వేసుకొని మన టేస్ట్కి సరిపడినన్ని వేసుకొని నీట్గా ఇలా కలిపేసుకోవాలండి. సో ఇలా కొబ్బరి పాలు వేసుకున్న ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకొని దించేసుకుంటే సరిపోతుంది. నేను డ్రై ఫ్రూట్స్ లాగా బాదం పప్పు, జీడిపప్పు, అట్లనే పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవి చేసుకొని అవి కూడా వేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. సో ఇది రాయలసీమ స్పెషల్ అండి, ఓకేనా? నా ఈ చిన్న ఛానల్ని మీరే సపోర్ట్ చేయాలండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. సో మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేశానో మెన్షన్ చేస్తాను, ఓకేనా? చూడండి ఎంత బాగుందో, ఒక్కసారి ట్రై చేయండి. బాయ్.